టిపిసిసి చీఫ్ రేవంత్ రెడ్డిపై తెలంగాణ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు విరుచుకుపడ్డారు. రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ పని ఖతమైపోతుందన్నారు. ఆయన ఎక్కడ అడుగుపెట్టినా ఆ పార్టీ బలహీనమవుతుందని విమర్శించారు. టీడీపీని కూడా బలహీనపరిచింది రేవంతేనని ఆరోపించారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆయన వెంట పార్టీ కార్యకర్తలు ఎవరూ లేరన్నారు. హుందాతనాన్ని మర్చిపోయి వ్యవహరిస్తున్న రేవంత్ కు కాంగ్రెస్ పీసీసీ చీఫ్ పదవి ఇచ్చి తప్పు చేసిందన్నారు. ప్రగతి భవన్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డిపై వెంటనే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఎర్రబెల్లి.
ఆపి మళ్ళీ కంటిన్యూ చేయాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారు, కంటిన్యూ చేశారు. రాజశేఖర రెడ్డి చేశాడు, కంటిన్యూ చేశారు. నేను పాదయాత్ర కూడా చేశాను. బాబ్లీ ప్రాజెక్ట్ నుంచి హైదరాబాద్ దాకా. నా కాలు వచ్చినాక కాలు బెరికింది, అయినా బెరుకుంటుకుంటా కుంటుకుంటూ హైదరాబాద్ దాకా వచ్చాను. మీరే సాక్షి. పాదయాత్ర అంటే ఒక కాన్షియస్ లో పాదయాత్ర చేస్తారు, ఒక కాన్షియస్ లో వద్దంటే పాదయాత్ర బంద్ అవుతుందా? ఊర్లో చేసినాం. మరి నర్సంపేట ఎందుకు చేయలే? పబ్లిక్ తంతరేనా? ఆడ పబ్లిక్ రియాక్షన్ ఉన్నదనా? లేకపోతే నీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వద్దన్నారా? అలాగే స్పందన లేదన్నా? ఎందుకు ఏదైనా నర్సంపేట అరవై కిలోమీటర్లు దాటేసి ఒక కారు ఎక్కి కేసముద్రంలో దిగినాం. అది పాదయాత్ర. పాదయాత్ర అంటే కంటిన్యూ చేయాలి. అంటే నీకు నీకు ఒక ఇంగిత జ్ఞానం లేదు. నువ్వు ఒక బ్రోకర్. నువ్వు నీ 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 నువ్వు నువ్వే ఇక్కడ ఉన్న ప్రెస్ మీడియా వాళ్ళందరూ తెలుసు ఆయన క్యారెక్టర్. మీరు ఎలా అనండి, ఓ బ్లాక్ మెయిలర్. ఇవాళకి కేటీఆర్ అంటావు, కేసీఆర్ అంటావు, ఎవరినైనా అంటావు, నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావు. అది నీ అది నీ సం నీ సంస్కృతికి అది అది తప్పు పద్ధతి అని నేను చెప్తున్నాను. నువ్వు ఒక స్థాయి ఉన్నావు, ఒక పిసిసి ప్రెసిడెంట్ అయినావు, ఒక ఎంపీ అయినావు. ఆ హుందాన్ని మర్చి నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం అది మంచి పద్ధతి కాదని నేను చెప్తున్నాను.